Praise the Lord. మన రక్షకుడును ప్రభు అయిన యేసు ప్రభు నామంలో మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మరొక మారు మీ మధ్యలో ఇలా కలిసి ఇంకొన్ని మాటలు, దేవుని మాటలు పంచుకోవడానికి దేవుడు చూపిన కృపను బట్టి ప్రభునామాన్ని ఎంతగానో మహింపరుస్తున్నాను. ఈరోజు దేవుడు నా మధ్యలో పెట్టిన కొన్ని విషయాలు నేను మీతో పంచుకుంటాను. యోహాను రాసిన 3వ పత్రిక 1 అధ్యాయం ఉంటుంది. 2వ వచనంలో ఇలాగుంది: ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను అన్నాడు. ప్రియులారా, మనుషులందరూ వర్ధిల్లాలనే కోరుకుంటారు. మనుషులు తమను తాము వర్ధిల్లాలని కోరుకోవటం మాత్రమే కాదు, దేవుడు కూడా మనమందరం వర్ధిల్లాలని మిగులు ఆశతో కోరుకునేవాడు. ఒక దైవజనుడిగా మిగిలిన విశ్వాసులు దగ్గరికి వచ్చే వాళ్ళు వర్ధిల్లాలని ఒక ఆత్మీయ తండ్రిగా దైవజనుడికి కోరుకుంటుంది. మనందరినీ కన్న తండ్రిగా పరలోకమందున తండ్రికి మనం వర్ధిల్లాలనే ఆశలు కోరికలు ఉంటాయి. దానికి తోడు మనకి కూడా ఎప్పుడూ ఉన్న స్థితిలోనే ఉండకుండా మనం కూడా వర్ధిల్లితే బాగుంటుంది, మెట్టు మెట్టుకి మెట్టు మెట్టుకి ఎదుగుతూ వెళితే జీవితం చాలా బాగుంటుందని మనకు కూడా ఆశ ఉంటుంది. అయితే ఈరోజు కొన్ని విషయాలు, చాలా విషయాల్లో మనం మెరిట్ అయితే ఖచ్చితంగా వర్ధిల్లుతాం. అయితే అన్ని సంగతులు మన దగ్గర లేవు, కానీ బైబిల్ గ్రంథం చాలా సంగతులు చెప్పింది. అన్నీ చెప్పడానికి సమయం చాలదు. ఒక 3-4 నిమిషాల్లో 2-3 సంగతులు మీతో పంచుకుంటాను. వాటిలో ఒకటి, పాప సహితముగా ఉన్న వ్యక్తిని దేవుడు వర్ధిల్ల చేయలేడు. ఒకవేళ మనం వర్ధిల్లాలి అనుకుంటే, విస్తరించాలి అనుకుంటే, అభివృద్ధి పొందాలి అనుకుంటే ఖచ్చితంగా మనం పాపం నుండి విడుదల పొందిన వాళ్ళమై ఉండాలి. ఖచ్చితంగా రక్షించబడిన వారమై ఉండాలి. మారు మనసు పొందిన వారమై ఉండాలి. ఎవరైతే మారు మనసు పొందలేరో మారు మనసు పొందండి, పాపమును విడిచిపెట్టండి. మనం పాపము నుండి విడుదల పొంది పాపరహితంగా ఎప్పుడైతే బ్రతుకుతామో, దేవుని సహాయముతో ఎప్పుడైతే నిలబడతామో, బాప్తిస్మం పొంది మారు మనసు అనుభవంలో ఎప్పుడైతే నడుస్తామో, ఖచ్చితంగా దేవుడు మనల్ని వర్ధిల్ల చేయడానికి అవకాశం ఉంటుంది. Praise the Lord. అలాగే రెండవది, దేవుడు వర్ధిల్ల చేయడానికి బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులను దేవుడు వర్ధిల్ల చేశాడు. అయితే వారు దేవుని కోసం నిలబడుటను బట్టి వారు వర్ధిల్లారు. ఏ పరిస్థితిలోనైనా, ఏ ప్రతికూలతల్లోనైనా, ఏ ఒడిదుడుకుల్లోనైనా, ఎంత పెద్ద సమస్యల్లోనైనా వారు దేవుని కోసం అలా నిలబడగలిగారు కనుక వారు వర్ధిల్లారండి. ఈరోజు మనకు ఎదురయ్యే పరిస్థితులు రకరకాలుగా ఉంటాయి.
మనకు ఎదురవుతున్న శోధనలు, ప్రతికూలతలు కొన్ని కొన్నిసార్లు మనకి చావునకు దగ్గరికి తీసుకెళ్తున్నాయేమో అనిపించింది. కొన్ని కొన్నిసార్లు చాలా భయానకమైన పరిస్థితులు, అంధకార లోయలు అలుముకున్నట్లుగా శోక సంద్రంలో మనం మునిగిపోతాం, నిరాశ నిస్పృహల్లోకి మనం వెళ్ళిపోతాం. చాలా బాధాకరంగా మనం జీవితం సాగుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మనం వర్ధిల్లటం అసాధ్యం అనిపించింది. కానీ ఆ ప్రతికూలతల్లోనే నువ్వు దేవుని కోసం నిలబడగలిగితే, ప్రభు పాదాలు పట్టుకోగలిగితే, ఆయన కోసం నిలబడగలిగితే ఖచ్చితంగా దేవుడు వర్ధిల్ల చేయగలుగుతాడు. యోసేపు తన తండ్రి యొద్ద నుండి దూరమై తెలియని ప్రాంతాలకు వెళ్ళిపోయి ప్రతికూలమైన పరిస్థితులు అలుముకొని బానిసగా ఉంటూ కూడా తాను దేవుని కోసం యథార్థంగా నిలబడ్డాడు. పాపం చేసే అవకాశం వచ్చినా లేదు, నేను పాపము చేయను, నా దేవునికి విరోధమైన కార్యము నేను చేయను అని పరిశుద్ధంగా దేవుని కోసం ఆ ప్రతికూలతల్లో నిలబడిపోయాడు. కనుక దేవుని కొరకు అతను నిలబడిన విధానమును బట్టి దేవుడు అతన్ని ఐగుప్తు దేశానికి ప్రధాని చేశాడు, వర్ధిల్ల చేశాడు. దానియేలు కూడా బానిసగా కొనిపోబడ్డాడు బబులోను సామ్రాజ్యానికి. కానీ వాళ్ళందరితో పాటు తినే ఆహారం మాంసకృతుల్లో పాలు పంపులు పొందకుండా, నేను యూదుని, ఖచ్చితంగా నేను నా దేవునికి నాజీరు చేయబడిన వాడిని, నా దేవుని కొరకు నేను నిలబడాలి, మీరు మాకు కూరగాయలే పెట్టండి, నా దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మేము దేవునికి విరోధమైన కార్యం చెయ్యం, మేము దేశం మారితే మారొచ్చు, పరిస్థితులు మారితే మారొచ్చు, బానిసలమైతే అవ్వచ్చు, మేము ప్రతికూలతలు నడుస్తుంటే ఉండొచ్చు, కానీ ఎక్కడున్నా, ఏ ప్లేస్లో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా మేము దేవుని కోసం మాత్రమే బ్రతుకుతాం, దేవుని కోసం మాత్రమే నిలబడతామని దానియేలు యొక్క తీర్మానం, వాళ్ళ స్నేహితుల యొక్క తీర్మానం అద్భుతంగా దేవునికి నచ్చింది. ఆ ప్రతికూలతలు దేవుడు ఆ దానియేలు నిలబడిన విధానాన్ని చూసి దానియేలు దేవుడు అభివృద్ధి చేశాడు, వృద్ధి పొందింపజేశాడు, ఆశీర్వదించాడు. ఆ దేశంలో ఒక గొప్ప ప్రధానిగా దేవుడు వాడుకున్నాడండి. గొప్ప కార్యాలు దానియేలు పక్షంగా దేవుడు కలిగించాడు. దేవునికి మహిమ కలుగునగాక. Praise the Lord. అలాగే చాలామంది భక్తులు, దావీదు అన్నలందరూ మంచి పొజిషన్లో ఉండి తను మాత్రమే గొర్రెలు కాచుకునే పొజిషన్లో ఉన్నప్పటికీ అరణ్య ప్రదేశంలో తిరుగుతూ, వానకి తడుస్తూ, మంచుకు తడుస్తూ, ఎండకి ఎండుతూ, ప్రతికూలతల మధ్యన సాగుతూ, అందరికీ మంచి భోజనం ఉంటుంది ఇంట్లో. దావీదుకు ఒకవేళ మంచి భోజనం ఉండకపోవచ్చు, ఎందుకంటే గొర్రెల కోసం వెళ్ళాలి కాబట్టి అరణ్యానికి తోలుకుని ఉదయాన్నే లేచి వెళ్ళేటప్పుడు అవసరమైతే రాత్రి చెద్దన్నం ఏదైనా ఒక మూటలో కట్టుకుని అలా భుజాన్ని వేసుకుని కర్ర తీసుకుని వెళ్ళాడేమో మనకి తెలీదు. చాలా ప్రతికూలతలు దావీదు జీవితంలో ఉన్నప్పటికీ, ప్రశాంతమైన జీవితం లేకపోయినప్పటికీ, ఏమండి అన్ని అనుకూలతలు లేకపోయినప్పటికీ దేవుని విషయంలో, ఆయన ఆరాధించే విషయంలో, నా దేవుడు నమ్మదగినడు, అబ్బా సూపర్ దేవుడు అని ఆయన్ని స్తుతించే విషయంలో అలా నిలబడిపోయాడు కనుక దావీదు ఆ ప్రతికూలతల్లో తానున్న స్థితిలోనే తృప్తిగా దేవుని ఆరాధించే విధానాన్ని చూసి దావీదుని దేవుడు వర్ధిల్ల చేశాడు. మనం కూడా అలా నిలబడగలిగితే దేవుడు ఖచ్చితంగా వర్ధిల్లింపజేస్తాడు. మూడవది నేను చదివించిన మూలవచనంలో ఉంది ఏంటంటే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలో వర్ధిల్లుతావు. మొదట ఆత్మ వర్ధిల్లాలి, ఆత్మీయంగా మనం వర్ధిల్లాలి. అప్పుడు నువ్వు భౌతికంగా ఏం కోరుకునే పని లేదా, అన్ని విషయాల్లో వర్ధిల్లింపజేసుకుంటా దేవుడే వస్తాడు. మనం అన్ని భౌతికమైన సంబంధమైనవి దేవుడిని అడుగుతాం. ఇట్లో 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 నన్ను ముందుకు తీసుకెళ్ళయ్యా, వీటిలో నన్ను ముందుకు తీసుకెళ్ళయ్యా అని భౌతిక సంబంధమైన విషయాల్లో అభివృద్ధిని కోరుతాం. ఆత్మ సంబంధమైన విషయాల్లో అభివృద్ధిని కోరం. దేవుడు అంటున్నాడు వాక్య రూపంలో, నువ్వు ఆత్మ విషయంలో అభివృద్ధి పొందు ముందు, భౌతికంగా నేను అభివృద్ధి చేస్తాను. మొదట నా నీతి నా రాజ్యాన్ని వెతుకుని పిదప సమస్తం మీకు అనుగ్రహింపబడతాయి అన్నట్లుగా ముందు భౌతికంగా కాదు ఆత్మీయంగా వర్ధిల్లడానికి ప్రయత్నం చేయి. ఇప్పుడు భౌతిక సంబంధంగా అన్ని విషయాల్లో వర్ధిల్లుతావు. అన్ని విషయాల్లో అబ్రహాము ఆశీర్వదించబడును అన్నట్లుగా అన్ని విషయాల్లో నువ్వు వర్ధిల్లుతావు. ఎప్పుడు తెలుసా? భౌతికంగా కాకుండా ఆత్మీయంగా వర్ధిల్లడానికి ప్రయత్నం చేయి. ఆత్మీయంగా ఎలా వర్ధిల్లాలి? నువ్వు ఇప్పుడు చేసే ప్రార్థన జీవితాన్ని ఇంకొంచెం పెంచు. అరగంట ప్రార్థన చేస్తున్నావు, నన్ను గంట ప్రార్థన చేసేటప్పుడు వర్ధిల్ల చేయ్యా. 4-5 అధ్యాయాలతో సరిపెట్టుకుంటున్నావు, అధ్యాయాలు అధ్యాయాలే ధ్యానం చేసే కృప, అలా వర్ధిల్లే కృప నాకు దయచేయని ప్రార్థన చేయి. సాక్షి విషయంలో, ఆత్మీయ జీవితం విషయంలో, సువార్త ప్రకటించే విషయంలో, ఆత్మలు రక్షించే విషయంలో, పడిపోయిన బలిపీఠాలు కట్టే విషయంలో, నశించిపోతున్న ఆత్మల మందిరానికి నడిపించే విషయంలో, ఆత్మీయ పురుకొలుపు 10 మందికి చేసే విషయంలో, మన ఆత్మీయ సంగతులలో వర్ధిల్లింపు కోరుకోండి, విస్తరించుట కోరుకోండి, ఇంకా ముందుకు సాగాలి ఆత్మీయంగా నేను అని కోరుకోండి. ఆ విషయాల్లో మనం ఎప్పుడైతే వర్ధిల్లడానికి ప్రయత్నం చేస్తామో, భౌతికంగా నీకు తెలియకుండానే నీ ఆసక్తిని బట్టి దేవుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వర్ధిల్లింప చేసుకుంటూ వచ్చి ఆశీర్వాదానికి కారకురాలిగా, కారకుడిగా మన జీవితాన్ని, మన కుటుంబాన్ని దేవుడు చేస్తాడు. మనల్ని వర్ధిల్ల చేస్తాడు. మనం వర్ధిల్లేదానికి ఇవి మూల కారణాలు అవ్వచ్చు, మూల గుణాలు అవ్వచ్చు. నువ్వు ఉన్న పరిస్థితిని బట్టి దిగులు పడొద్దు, ఇబ్బందిగా ఫీల్ అవ్వద్దు. ఆ పరిస్థితుల్లోనే దేవుని కోసం అలా నిలబడిపో. దేవుడు ఖచ్చితంగా తగిన సమయమందు ఆయన వర్ధిల్లింపజేస్తాడు, దీవిస్తాడు, కృప చూపిస్తాడు. దేవుడు ఈ వాక్యమును మన హృదయంలో నీరు కట్టి ఫలింప చేయునుగాక.
పరిశుద్ధ తండ్రి, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రం. తండ్రి, మేమందరం వర్ధిల్లుట అనేది నీవు ఆశపడుతున్నావు, వర్ధిల్లాలని మేము కూడా ఆశపడుతున్నాం. ఇదిగో నాయనా, ఈ విషయాల్లో మేము జాగరూకులమై ఉండి వర్ధిల్లుటకు కృప దయచేయండి. మా జీవితాలు ఇప్పుడు ప్రతికూలతల్లో ఉన్నాయి. రానున్న తరములలో నాయన తండ్రి ఆశీర్వాదకరమైన పాత్రలుగా మా బిడ్డలు వాడబడాలి. రానున్న దినములలో మా కుటుంబాలు వర్ధిల్లాలి. ఆశీర్వాదాన్ని మేము చూడాలి. కృప చూపమని మహిమ మీకే చెల్లిస్తూ యేసునామమున అడిగి వేడుతున్నాము తండ్రి, ఆమేన్.